ఒక చిన్న పర్వత గ్రామం అంచున రాతితో కట్టిన చిన్న ఇంట్లో ఒక వృద్ధ మహిళ నివసించేది. ఆమెకు పిల్లలు లేరు, ధనం లేదు, పెద్ద పేరు లేదు. కాని ఆమె దగ్గర అరుదైన సంపదయిన శాంతి మాత్రం ఉండేది. ప్రతిరోజూ ఆమె తన పొయ్యిలో చిన్న మంట వెలిగించి, తన తోటలో పెరిగిన కూరగాయలతో సాదా సూపు వండుతూ, ప్రపంచం మరిచిపోయిన పాత పాటలను నెమ్మదిగా ఆలపించేది. గ్రామస్తులు బాధలో ఉన్నప్పుడు ఆమె దగ్గరికే వచ్చేవారు. ఎందుకంటే ఆమె వద్ద ప్రశ్నలు లేవు, చిరునవ్వు మాత్రమే ఉండేది. ఒక సాయంత్రం ఒక అపరిచిత ప్రయాణికుడు ఆమె ఇంటి తలుపు తట్టగా, ఆమె నెమ్మదిగా తలుపు తెరిచి అతన్ని చూసింది. అతడు ఆమె మంచి జీవితం గురించి చెప్పి మూడు తలుపుల ఎంపికను ఇచ్చాడు. ఒకటి కోరికల కోసం, మిగతా రెండు నిరాశ కోసం. అయినా ఆమె కలల్ని వెంబడించనని చెప్పినా అతడి మాటకు ఆమె ఒక నిశ్శబ్ద మైదానానికి వెళ్ళింది.
అక్కడ బంగారు తలుపు, చెక్క తలుపు, తుప్పుపట్టిన పాత తలుపు ఉండగా ఆమె ఎటువంటి సందేహం లేకుండా తుప్పుపట్టిన తలుపునే ఎంచుకుంది. ఎందుకంటే తన జీవితంలో అందమైనవి ఎప్పుడూ పాతగా కనిపించే రూపాల్లోనే వచ్చాయని ఆమె నమ్మింది. ఆ తలుపు తెరిచినప్పుడు లోపల ఏమీ లేకపోయినా, దుమ్ము నిశ్శబ్దం మాత్రమే కనిపించినా ఆమె బాధపడలేదు. ఎందుకంటే ఖాళీ చేతుల్తో వచ్చిన తాను ఇంకా చిరునవ్వుతోనే ఉన్నానని చెప్పింది. అప్పుడు ప్రయాణికుడు మిగతా తలుపులు తెరిచి ఒకటిలో బంగారం, మరొకటిలో ఆమె యువతిగా, అందంగా, ధనవంతురాలిగా కనిపించే ప్రతిబింబాన్ని చూపించాడు. అయినా ఆమె శాంతి కంటే, చీకట్లో కూడా చిరునవ్వు పెట్టగలగడానికంటే, సాదా సూప్లో దాగి ఉన్న ఆనందం కంటే గొప్పది ఏదీ లేదని చెప్పి తన చిన్న ఇంటికి, మరిగిపోతున్న సూపు దగ్గరకు, వేచిచూస్తున్న మంట దగ్గరకు తిరిగి నడిచింది. అప్పుడే ఆ ప్రయాణికుడికి అర్థమైంది. నిజమైన ఆనందం బంగారు తలుపుల వెనక కాదు, ఖాళీ తలుపును కూడా కృతజ్ఞతతో అంగీకరించగల మనసులోనే ఉంటుంది.